తెలుసా, మన ఆంధ్రలో కూడా బంగారు గనులు ఉన్నాయని? అదే జొన్నగిరి గోల్డ్ మైన్. కర్నూల్ జిల్లాలోని తుగ్గలి మండలం దగ్గర ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని మొదటి ప్రైవేట్ గోల్డ్ మైన్. ఇక్కడ తవ్వకాలు 1990లలోనే మొదలయ్యాయి. కానీ పూర్తిస్థాయి ప్రాజెక్టుగా ఇప్పుడు రూపుదిద్దుకుంటోంది. ఇది ఆంధ్రాకు ఒక గోల్డెన్ జాక్పాట్ అనే చెప్పాలి. ఇక్కడ భూమిలో 6.8 టన్నుల వరకు బంగారం ఉన్నట్లు అంచనా. రోజుకు 1000 టన్నుల రాళ్లను ప్రాసెస్ చేయగల ప్లాంట్ కూడా ప్లాన్ చేశారు. ఈ గని నుండి ఏటా 750 నుండి 1000 కేజీల బంగారం ఉత్పత్తి అవుతుందని అంచనా. ఈ గనిని నిర్వహిస్తోంది జియోమైసోర్ సర్వీసెస్ అనే సంస్థ. ఇది డెక్కన్ గోల్డ్ మైన్స్ కంపెనీతో కలిసి పనిచేస్తోంది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, విజయనగర సామ్రాజ్యం కాలంలోనే ఇక్కడ పెద్ద ఎత్తున తవ్వకాలు జరిగాయి. బ్రిటిష్ వారు మన రామగిరి గనుల్లో భూగర్భ మైనింగ్ చేశారు. ఈ ప్రాజెక్ట్ పూర్తి అయితే మన ఆంధ్రాలోనే మొదటి ఆధునిక బంగారు గని ఆపరేషన్ మొదలవుతుంది. అది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కొత్త వెలుగునిస్తుంది. మన మట్టిలోనే బంగారం ఉంది అన్న మాట ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక బంగారు పతాకం.